Hello, Democratic Party తరపున america అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమవుతున్నటువంటి ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ విరాళాల సేకరణలో చాలా వేగంగా దూసుకెళ్తున్నారని చెప్పాలి. బైడెన్ వైదొలగిన తర్వాత బరిలోకి వచ్చినటువంటి ఈమె వారం వ్యవధిలో దాదాపు ఇరవై కోట్ల డాలర్లను సేకరించడం గమనార్హం. అయితే పార్టీలో ఆమెకు రోజురోజుకి కూడా మద్దతు విపరీతంగా పెరుగుతోంది. అయితే ట్రంప్తో పోటీ విషయంలో కూడా ఆమె దూసుకెళ్తున్నారని చెప్పచ్చు. అయితే అధ్యక్ష ఎన్నికల్లో పోటీ తీవ్రంగా ఉండనుందని, కేవలం కొన్ని రాష్ట్రాల్లోని తక్కువ ఓటర్ల గెలుపోటములు నిర్ణయిస్తారని కూడా ఆమె ప్రచార బృందం తెలియజేస్తోంది. అధ్యక్ష రేసు నుంచి బైడెన్ నిష్క్రమించిన అనంతరం టీమ్ హ్యారిస్ రికార్డు స్థాయిలో రెండు వందల మిలియన్ డాలర్ల విరాళాలు సేకరించారు. ఈ మొత్తంలో అరవై ఆరు శాతం మొదటిసారి దాతల నుంచే వచ్చాయి. అదేవిధంగా ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షల మంది కొత్త వాలంటీర్లు ప్రచార పర్వంలోకి చేరిపోయారు. క్షేత్రస్థాయిలో లభిస్తున్న ఈ విశేష ఆదరణకు ఇదే నిదర్శనమని కూడా Harris for President communications director Michael Taylor వెల్లడించారు. అధ్యక్ష అభ్యర్థి రేసులోకి ప్రవేశించి వారమైనప్పటికీ కూడా డెమోక్రాట్ల మద్దతు పొందినట్లుగా చెప్పారు. రికార్డు స్థాయిలో నిధుల సేకరణ మొదలు పెద్ద ఎత్తున వాలంటీర్లను కూడగట్టడం వరకు కూడా ట్రంప్ వాన్స్ జోడీని ఓడించేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నట్లుగా తెలిపారు. మరి హ్యారిస్తో సంవాదం జరిపేందుకు ట్రంప్ భయపడుతున్నట్టుగా కూడా పేర్కొన్నారు. ఎన్నికల రేసులో కమల దూసుకెళ్తుండడం, పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుండడం వాస్తవమే. అయితే ఎన్నికలు హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. కొన్ని రాష్ట్రాల్లోని అతి తక్కువ మంది ఓటర్లే విజయావకాశాలు నిర్ణయిస్తారు. ఎన్నికలకు ఇంకా వంద రోజుల సమయమే మిగిలి ఉంది. అందుకే దేశవ్యాప్తంగా ప్రచారాన్ని మరింత ముమ్మరం చేస్తాం. ఈ వారాంతంలోనే రెండు వేల మూడు వందలకు పైగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటూ టైలర్ వెల్లడించారు. ఇక నవంబర్లో జరగబోయే ఎన్నికల్లో ప్రజాశక్తితో భారీ మెజార్టీతో గెలుస్తానని కమల ఇప్పటికే చాలా ధీమా వ్యక్తం చేశారు. మరోవైపు రోజు రోజుకి ఆమెకు మద్దతు ఎక్కువ అవుతోంది. అలాగే ఆమె టీం కూడా మద్దతు ఎక్కువగా కూడగడుతున్నారు. తాజాగా ఆమెకు లభించిన విరాళాలే అందుకు నిదర్శనం కూడా చెప్పచ్చు.